నమస్కారం, నా పేరు Srilekha. Welcome to C J R T V. తాజా వార్తలు విషయానికి వస్తే, మానవ తప్పిదాలు, అవినీతి, నిర్లక్ష్యం వల్లే కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీ కుంగిందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ గుర్తించినట్టు తెలిసింది. మేడిగడ్డ కుంగుబాటు, అన్నారం బ్యారేజీకి బుంగలు పడటం సహా ప్రతి స్టేజ్లోనూ అధికారుల నిర్లక్ష్యం ఉన్నట్టుగా తేల్చినట్టు సమాచారం. ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని కీలకమైన ఫైళ్లను అప్పటి అధికార పార్టీలోని పెద్దల పేర్లు చెప్పి మూవ్ చేసినట్టు ఎన్ఎస్ఏ నిపుణుల కమిటీ నిర్ధారణకు వచ్చినట్టు తెలిసింది. ప్రాజెక్టు పూర్తికాకుండానే పూర్తయినట్టుగా అప్పటి ప్రభుత్వ పెద్దల నుంచి నిర్మాణ సంస్థ సర్టిఫికెట్ను పొందినట్టు కమిటీకి తెలిసిందని సమాచారం. కాగా మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ఘటనపై విచారణ చేస్తున్న ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ పద్దెనిమిది వేల యాభైలో నిర్మించిన ధవళేశ్వరం బ్యారేజీ డిజైన్లను పరిశీలించినట్టు తెలిసింది. చెన్నై ఆర్కైవ్స్లో ఉన్న ధవళేశ్వరం బ్యారేజీ డిజైన్లను తెప్పించుకుని పరిశీలించిందని తెలుస్తున్నది. మేడిగడ్డ బ్యారేజీలో అడుగడుగునా డిజైన్ లోపాలున్నాయని కమిటీ గుర్తించినట్టు సమాచారం. బుధవారం జలసౌధలో చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇరిగేషన్ అధికారులతో సమావేశమైంది. E N C generals, hydrology, central designs office అధికారులను ఒక్కొక్కరిని పిలిచి వివరాలను సేకరించింది. సాయంత్రం మూడు ముప్పై గంటలకు మొదలైన సమావేశం దాదాపు ఐదు గంటల పాటు సాగింది. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో తొలిసారి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలను పరిశీలించిన నిపుణుల కమిటీ అధికారులతో సమావేశమై ఒక్కొక్కరి నుంచి విడివిడిగా వివరాలను సేకరించిన సంగతి తెలిసిందే. ఈ నెల పదిన జరిగిన మీటింగ్కు రాని మాజీ ఈఎన్సీలు మురళీధర్రావు, వెంకటేశ్వర్రావులు తాజా సమావేశానికి హాజరయ్యారు. సాయంత్రం ఆరున్నరకు మీటింగ్కు వచ్చిన వారిని దాదాపు గంటపాటు నిపుణుల కమిటీ విచారించినట్టు తెలిసింది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి వివరాలను మురళీధరన్ను ఎన్ఎస్ఏ నిపుణుల కమిటీ అడిగినట్టు తెలిసింది. ప్రాజెక్ట్ డిజైన్లు, కాంట్రాక్టు సంస్థల పనితీరు, బ్యారేజీ నిర్మాణశైలి సహా వివిధ అంశాలపై ఆరా తీసినట్టు తెలిసింది. ప్రాజెక్టు కట్టిన తర్వాత మూడేండ్ల దాకా దానిని ఎందుకు మానిటర్ చేయలేదని ప్రశ్నించినట్టు సమాచారం. ప్రాజెక్ట్ ఆపరేషన్స్ అండ్ మానిటరింగ్లో జరిగిన నిర్లక్ష్యంపై సమాచారాన్ని సేకరించిందని తెలుస్తున్నది. సమావేశాలకు అందుబాటులో ఉండాల్సిందిగా ఆయన్ను ఆదేశించినట్టు సమాచారం. మరోవైపు హైడ్రాలజీ, సీడీఓ అధికారుల నుంచి పాత సమాచారాన్నే అడిగినట్టు తెలుస్తున్నది. ఇప్పటికే బ్యారేజీ నిర్మాణ స్థలంలోని పరిస్థితులు, వరద తీరు, డిజైన్లు సహా ఫైళ్లు, రిపోర్టులను నిపుణుల కమిటీకి అందజేశామని అధికారులు చెప్తున్నారు. మరోవైపు అధికారుల నుంచి డీపీఆర్ ప్రిపరేషన్లు, డిజైన్లు, ప్రాజెక్ట్ ప్లానింగ్ తదితర వివరాలను అధికారుల నుంచి నిపుణుల కమిటీ అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.